Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూప విరూపాక్షి కాల్ చేయడంతో నాన్నకిప్పుడు అంతా బానే ఉందమ్మా అని అబద్ధం చెప్తుంది కదా విరూపాక్షి. నువ్వు నిజమే చెప్తున్నావా రూపా? సూర్యకి బానే ఉందా? అక్కడ ఎలాంటి గొడవ జరగలేదు కదా అని అడుగుతారు విరూపాక్షి. లేదమ్మా, ఎలాంటి గొడవ జరగలేదు. 2 రోజులు ఉంటే రెస్ట్ తీసుకోమని చెప్పారు. నాన్నకి అంతా బానే ఉంది, నువ్వేమీ ఫీల్ అవ్వద్దమ్మా, కంగారు పడొద్దు, నేనున్నాను కదా, నాన్నని చూసుకుంటాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తుంది రూపా. అమ్మాయి గారు, మీరు ఆ మల్లెల మాధవిని గమనించారా? మనకంటే ముందే వెళ్ళి పెద్దయ్యతో మంచిగా మాట్లాడి దగ్గరవ్వాలని చూస్తుంది అని అంటారు రాజు. అవును రాజు, నాకు కూడా ఎందుకో ఆ మల్లెల మాధవిని మొదటి నుండి చూస్తుంటే అనుమానంగానే ఉంది. అయినా కరెక్ట్గా నువ్వు రాఘవని తీసుకురావడం మనకి తప్ప, నాకు అమ్మకి తప్ప ఎవరికీ తెలీదు. అదే టైంలో వచ్చి రాఘవ మళ్ళీ మాయమైపోవడం ఏంటి? ఈ మల్లెల మాధవి మనకి సపోర్ట్గా మాట్లాడడం ఏంటి? మళ్ళీ ఆ మూలికలని కలపడానికి ప్రయత్నించి అబద్ధం చెప్పడం ఏంటి? లేదు రాజు, తన వెనక ఎవరో ఉన్నారు. ఎందుకో తనని ఎవరో కావాలనే ప్లాన్ చేసి మన ఇంటికి పంపించారు అని అనిపిస్తుంది. కాబట్టి మనం తన గురించి ఆలోచించాలి రాజు అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, రేపు తను ఇక్కడికి అయ్యగారి ముందుకి రాకముందు తను ఎక్కడికి వెళ్తుంది, తను అసలు ఎక్కడి నుండి బయలుదేరుతుంది అనే విషయాల్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటారు రూపా అండ్ రాజు. ఇది ఇలా ఉండగా మల్లెల మాధవి, ఒరిజినల్ మల్లెల మాధవి ఉంటుంది కదా, కిడ్నాప్ చేసి ఉంచింది తను రాధిక. రాధిక మల్లెల మాధవితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి, నిన్ను నీ ఇంట్లోనే కిడ్నాప్ చేశానని బాధపడుతున్నావా? నువ్వేమీ కంగారు పడద్దు, ఇంకొక 2-3 రోజులే, ఒక్కసారి ఆ ఫైల్పై సంతకం అయిపోయిందనుకో నేనింకా నిన్ను వదిలేస్తాను, ఈ ఊరిని వదిలేస్తాను. నాకు జీవన్ కావాల్సినంత డబ్బులు ఇస్తాడు. అప్పటి వరకు నీ పేరుని నీ వర్క్ని నేను వాడుకోక తప్పదు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి రెడీ అయ్యి ఫైల్ తీసుకొని జీవన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది మల్లెల మాధవి అలియాస్ రాధిక. ఇది ఇలా ఉండగా రాజు రూప కూడా ఇంకా అలా తలుపు దగ్గర నించొని చూస్తూ ఉంటారు. మాధవి ఎవరితో మాట్లాడుతుంది? ఒకవేళ మాధవి ఇంట్లో తను ఒక్కరే ఉంటున్నారా, లేకపోతే ఇంకా ఎవరైనా ఉంటున్నారా అని చెప్పి ఇంకా మొత్తం తలుపు దగ్గర ఉండి చూస్తూ ఉంటారనమాట. అయినా సరే ఏ సౌండ్ వినపడకపోవడంతో ఇంకా మల్లెల మాధవిని ఫాలో అవుతూ జీవన్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు రూప అండ్ రాజు. ఇంకా జీవన్ అయితే ఒక్కసారిగా ఫైల్ని విసిరిగొట్టి షాక్ అయిపోతాడు. ఎందుకు ఇలా చేశావు? నిన్ను నమ్ముకొని వేస్ట్. ఎప్పుడు నేను సూర్యప్రతాప్ని దెబ్బ కొట్టాలి అని అనుకున్నా సరే ఇలాగే జరుగుతుంది. నీలాంటి దాన్ని పెట్టుకోవడం కంటే నేనే రంగంలోకి దిగడం కరెక్ట్ అనిపిస్తుంది. నీ వల్ల అవుతుందా అవ్వదా చెప్పు అని గట్టిగా అరుస్తాడు జీవన్ మల్లెల మాధవిపై. ఎందుకు నాపై అరుస్తున్నావు? అయినా అది నా తప్ప? ఇద్దరు తింగరోళ్ళు ఉన్నారు కదా ఇంట్లో, ఆ దీపక్ గాడు, ఆ విజయాంబిక, వాళ్ళ వల్లే ఇదంతా జరిగింది. కరెక్ట్గా ఫైల్పై సంతకం పెట్టేలోపు వాడొచ్చి పూలకుండి పడేలా చేశాడు. ఇప్పుడు నా పని 2 రోజులు డిలే అవుతుంది. ఇదంతా వాళ్ళిద్దరి వల్లే అని అంటుంది మల్లెల మాధవి. హేయ్, నాకు కారణాలేమీ చెప్పొద్దు. కారణాలు చెప్పకుండా నాకు పని 2 రోజుల్లో అయిపోవాలి. అప్పుడే నీకు ఇస్తానన్న పేమెంట్ కానీ నీకు చేపిస్తానన్న పని కానీ రెండూ జరుగుతాయని చెప్పి ఇంకా గట్టిగా చెప్తాడనమాట జీవన్. అలా ఇంకా జీవన్ డోర్ ఓపెన్ చేసి లైక్ చూసేసరికి రూపారాజు డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తారు. ఒక్కసారిగా జీవన్ షాక్ అయిపోతాడు. వెంటనే మల్లెల మాధవి అయితే వెళ్ళి అలా దాక్కుంటుంది. ఏంటి జీవన్, ఇప్పటి వరకు నువ్వు ఒక్కడివే మాట్లాడుతున్నావా అని అడుగుతాడు రాజు. హేయ్, ఎంత ధైర్యం మీకు, మీరు నా ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు జీవన్. లోపలే దాక్కుంటుందనమాట. అలా ఇంకా మల్లెల మాధవి, చూడు జీవన్, పెద్దయ్యని ఏదో ఒకటి చేసి నువ్వు అధికారంలో నుండి దూరం చెయ్యాలి అని అనుకుంటున్నావేమో, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పటికీ అది జరగదు అని అంటారు రాజు. చూస్తాను ఎలా జరగదో చూస్తాను. మీ ఫ్యామిలీని సర్వనాశనం చేసేంత వరకు నేను నిద్రపోను అని చెప్పి ఛాలెంజ్ చేస్తాడనమాట జీవన్. జీవన్ అయినా సారీ రాజు, అయినా వీడితో మనకి మాటలేంటి, పద వెళ్దామని చెప్పి ఇంకక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుందనమాట రాజుని రూప. ఇంకలా జీవన్ వెంటనే మల్లెల మాధవి వైపు చూసేసరికి తను బయటికి వస్తుంది. కొంచెంలో మిస్సు, లేకపోతే ఇవాళ అడ్డంగా దొరికిపోయేదాన్ని అని అంటుంది రాధిక. చూడు, ఏం చేస్తావో తెలీదు, సంతకాన్ని పెట్టించు సరేనా, ఇంకెప్పుడు నాకు ఇలాంటి వంకలు చెప్పొద్దు అని చెప్పి బయటికి పంపించేస్తాడు జీవన్. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. రూప తనకి ప్రేమగా భోజనం తినిపించడం కానీ, రూప తన మాటని ఎప్పుడూ జవదాటకపోవడం కానీ, ఇవన్నీ రూప ఎప్పుడూ నా మంచినే కోరుకుంది. కానీ విరూపాక్షి విషయంలో తనతో చనువుగా ఉంటుందనే నేను రూపాపై కోపం పెట్టుకున్నాను. అసలు విరూపాక్షి నేను వద్దు అంటున్నా ఎందుకు నా దగ్గరికి వస్తుంది? ఎందుకు నాతో క్లోజ్గా మాట్లాడాలని, ఎందుకు నాతో టైం స్పెండ్ చేయాలనుకుంటుంది? అంతలా తప్పు చేసిన విరూపాక్షి మళ్ళీ మళ్ళీ ఎందుకు నన్ను కోరుకుంటుంది అంటే కేవలం నా అధికారం, నా డబ్బుని చూసేనా అని చెప్పి ఇంకా విరూపాక్షి గురించి సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటారు. ఒకవైపు మళ్ళీ సూర్యప్రతాప్, లేదు విరూపాక్షి అలాంటిది కాదు, ఆ రోజు తను తప్పు చేసుండొచ్చు, కానీ ఎప్పుడు తను నిన్ను ఏ విషయంలో ఇబ్బంది పెట్టలేదు. ఒకవేళ తనకి నిజంగా నీతో ఉండడం ఇష్టం లేకపోతే విడాకులు తీసుకునేది, కానీ తను అలా చేయలేదు. తను నీ పరువు కోసం ఆలోచించింది, తనని నువ్వే అపార్థం చేసుకుంటున్నావేమోనని ఇంకొక వైపు సూర్యప్రతాప్కి అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏది అబద్ధం ఏది నిజం? విజయాంబిక అక్క చెప్పినట్టు ఆ రోజు నేను విరూపాక్షిని ఇంటి నుండి బయటికి గెంటేశాను, కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళే నా ప్రాణాలు తీయాలనుకుంటున్నారనే విషయాన్ని నేను తెలుసుకున్నాను. అలాంటప్పుడు ఇదంతా ఒకవేళ వాళ్ళు కల్పించిన నాటకమేనా, లేకపోతే నిజంగా విరూపాక్షి తప్పు చేసిందా? ఈ సందిగ్ధత నుండి బయటికి నేను రావాలి అంటే నాకు రాఘవ ఎక్కడున్నాడో తెలియాలి, రాఘవ గురించి నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా వెంటనే లైక్ డీజీపీకి కాల్ చేస్తాడు సూర్యప్రతాప్. హలో డీజీపీ, నీకు నేను ఒక ఫోటో పంపిస్తున్నాను, మీరు టైం తీసుకొని అతను ఎక్కడున్నా నా ముందుకి తీసుకురండి అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. అదంతా దీపక్ విజయాంబిక డోర్ దగ్గర నుండి వినేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. మమ్మీ ఏంటి మమ్మీ, మావయ్య ఏంటి ఇప్పుడు రాఘవని తీసుకురమ్మని పోలీసులతో చెప్తున్నాడు, అంటే మావయ్య మారిపోయాడా మమ్మీ అని అంటారు దీపక్. రేయ్ దీపక్, నాకు నా తమ్ముడు గురించి బాగా తెలుసురా, తనేమీ మారిపోడు, కానీ ఏదో అనుమానంతో ఉన్నాడు, అది ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంక వెంటనే జీవన్కి కాల్ చేస్తుంది విజయాంబిక. హలో జీవన్, ఇప్పుడు మనకి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. సూర్యప్రతాప్ మనసులో ఏమనుకున్నాడో ఏమో తెలీదు, కానీ తనిప్పుడు రాఘవని వెతకమని పోలీసులతో చెప్పాడు. ఎలా అయినా నువ్వు రాఘవని వేరే ప్లేస్కి తరలించాలి అని చెప్తుంది విజయాంబిక. ఖచ్చితంగా ఎలా అయినా రాఘవ నా కస్టడీలోనే ఉంటాడని చెప్పి ఇంకా కాల్ కట్ చేసి రాఘవ దగ్గరికి బయలుదేరుతాడు జీవన్. ఇది ఇలా ఉండగా రాజు రూప ఇద్దరూ అప్పలనాయుడు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా అప్పలనాయుడు అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు రూప ఇంటికి వచ్చేసరికి. ఆ రే రారా అమ్మా, అమ్మాయి గారు మిమ్మల్ని చూసి ఎన్నాళ్ళైందో, రండి అమ్మాయి గారు అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారనమాట అప్పలనాయుడు. అమ్మా అని పాపం పరిగెత్తుకుంటూ బంటి వెళ్ళి రూపని హక్ చేసుకుంటాడు. బంటి ఎలా ఉన్నావు నాన్న? నేను రోజు నీ గురించి ఆలోచిస్తాను తెలుసా, ఎలా ఉన్నావు, స్కూల్కి వెళ్తున్నావా, బాగా చదువుకుంటున్నావా అని అడుగుతారు రూపా. ఓ బాగా చదువుకుంటున్నానమ్మా, నాన్న దగ్గరుండి నాకు భోజనం తినిపించేవాడు, కానీ 2 డేస్ నుండి నాన్న కూడా నీ దగ్గరే ఉంటున్నాడు కదా. ఒకవైపు బాధగా ఉన్నా ఇంకొక వైపు నాన్న నీతో కలిసి ఉంటున్నాడని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని అంటాడు బంటి. పాపం బంటిని ప్రేమగా హక్ చేసుకుంటుంది రూపా. వద్దు నాన్న, ఇంకా మనం దూరంగా ఉండొద్దు. ఖచ్చితంగా తాతయ్యకి నీ గురించి నేను చెప్తాను. చెప్పి నిన్ను తాతయ్యకి పరిచయం చేసి వారసుడిగా ప్రకటించేలా చేస్తాను. అప్పటి వరకే మనకి దూరం. తర్వాత నువ్వు, నాన్న, నేను, తాతయ్య అందరం ఒకే ఇంట్లో ఉంటాం అని అంటారు రూపా. ఆ రోజు వస్తే బాగుంటుందని నిజంగా మేమందరం కూడా కోరుకుంటున్నాం అమ్మాయి గారు అని అంటారు ముత్యాలు అండ్ అప్పలనాయుడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా రూపా రాజు వాళ్ళ బావ మల్లేష్ అయితే రాజు దగ్గరికి వస్తారు. బావా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా అని చెప్పి పక్కకు తీసుకువెళ్తారు. ఏంటి బావా అని అడుగుతాడు రాజు. బావా, ఇప్పుడే మన వాళ్ళ ద్వారా నేను ఒక విషయాన్ని తెలుసుకున్నాను. పెద్దయ్య గారు డీజీపీ గారికి ఫోన్ చేసి రాఘవ ఎక్కడ ఉన్నాడో తెలుసుకోమని చెప్పారంట బావా అని అంటారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా వెంటనే రాజు, అవునా, పెద్దయ్య గారే అలా చెప్పారా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు. అయితే ఖచ్చితంగా వాళ్ళు తన్ని రాఘవని పంపించేయాలని, వేరే ప్లేస్కి తరలించాలని ఆలోచిస్తారు. దాన్ని మనం తిప్పికొట్టాలంటే ఇప్పుడే ఇప్పుడే వేరే ప్లేస్కి తరలించేలోపు మనం చూడాలి అని చెప్పి ఇంకా వెంటనే జీవన్ ఎక్కడెక్కడ ఉంటాడో ఆ ప్లేసెస్కి బయలుదేరుతాడు రాజు. అత్తయ్య, ఇంతకీ అమ్మ ఎక్కడా అని అడుగుతుంది విరూపాక్షిని గురించి రూపా. అమ్మగారు గుడికి వెళ్ళారమ్మా, అలాగే వచ్చేటప్పుడు కార్యాలయంలో కూడా ఇంకా సమస్యలు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకొని వస్తానని చెప్పారు అని అంటుంది ముత్యాలు. ఇది ఇలా ఉండగా జీవన్ పాస్పోర్ట్ అన్నీ రెడీ అయ్యాయి కదా, రాఘవని దుబాయ్ పంపిస్తున్నాను, వాడిని జాగ్రత్తగా చూసుకోండి, నీకు నమ్మి పంపిస్తున్నాను, జాగ్రత్త, వాడిని ఇంకొక 10 రోజుల్లో నేను వెనక్కి తీసుకొస్తానని చెప్పి ఇంకా అలా తనకైతే ఎవరో తన ఫ్రెండ్ దుబాయ్లో ఉండే ఫ్రెండ్కి చెప్తాడనమాట. ఇంకా వెంటనే పాస్పోర్ట్ అన్ని రెడీ చేసి, రేయ్ ఇప్పుడు నువ్వు వెళ్ళబోతుంది దుబాయ్, అక్కడ నిన్ను ఎవ్వరూ కాపాడలేరు, బయటికి పరుగులు తీస్తే ప్రాణం పోతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండు అని బెదిరిస్తూ ఉంటాడు జీవన్. వద్దు జీవన్, నన్ను వదిలే జీవన్, ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు జీవన్, నేను చేసిన పాపాన్ని నేను కడుక్కోవాలంటే పెద్దయ్యతో వెళ్ళి అమ్మగారి గురించి నిజం చెప్పాలి, నన్ను వదిలిపెట్టు జీవన్ అని అడుగుతాడు రాఘవ. ఏరా, ఎలా కనబడుతున్నాను నేను? ఇన్ని రోజులు నేను కిడ్నాప్ చేసింది ఇప్పుడు వదిలేయడానికా? మర్యాదగా ఎలాంటి గోలా చేయకుండా వెళ్ళు, లేకపోతే నీ ప్రాణాలు పైకి పోతాయని చెప్పి గట్టిగా గెంటేస్తాడనమాట. ఇంకా జీవన్ అలా రౌడీలైతే జీవన్ వాళ్ళ రౌడీలు ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్తూ ఉంటారు రాఘవని. ఇది ఇలా ఉండగా విరూపాక్షి గుడికి వెళ్ళి సూర్యకి త్వరగా గాయం తగ్గాలి దేవుడా, సూర్యకి అనుకోకుండా ఇలా పెద్ద గాయమైంది, నువ్వే దాన్ని ఎలా అయినా తీసేయాలి అని చెప్పి పాపం మొక్కుకొని ఇంక తిరిగి వచ్చేటప్పుడు కార్యాలయానికి వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అక్కడికి సూర్యప్రతాప్ కూడా వస్తారు. ఇంకా సూర్యప్రతాప్ని చూసి, సూర్య ఎలా ఉంది సూర్య ఇప్పుడు గాయం అని అడుగుతుంది. వద్దు, నీ వల్లే నాకు ఇలా అయ్యింది, ఇప్పుడు నువ్వు నా దగ్గరికి రావద్దు అని అంటారు సూర్యప్రతాప్. వదినా, మార్నింగ్ నుంచి అన్నయ్య ఏమీ తినలేదు కూడా వదినా అని అంటారు చంద్రప్రతాప్. ఎందుకు సూర్య, నీ ఆరోగ్యాన్ని నువ్వు ఎందుకు పట్టించుకోవటం లేదు అని అడుగుతారు. రావాల్సిన వాళ్ళు ఇంటికి రాకుండా ఎవరెవరో ఇంటికి వస్తే నా మైండ్ పని చేయకుండా పోతుంది, అందుకే ఒంటికి ఏమీ సహకరించట్లేదు అని అంటారు ఇండైరెక్ట్గా సూర్యప్రతాప్. పాపం చాలా బాధపడుతుందన్నమాట తనైతే విరూపాక్షి అయితే. ఇంకా సూర్యప్రతాప్, రే చంద్ర, ఇంకా వీళ్ళతో మాటలేంటి, పద వెళ్దామని చెప్పి ఇంకా వెళ్ళబోతూ ఉంటే మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఉండడంతో కళ్ళు తిరిగి పడిపోతారు సూర్యప్రతాప్. అయ్యో సూర్య, అయ్యో సూర్య, సూర్య కళ్ళు తిరిగి పడిపోయాడు, త్వరగా వచ్చి వాటర్ ఇవ్వండి అని చెప్పి ఇంకా అలా వాటర్ని తీసుకొస్తారనమాట. ఇంకా అలా ఫేస్ పై చెల్లి, ఇక్కడే కదా మా ఇల్లు, రండి వెళ్దామని చెప్పి సూర్యప్రతాప్ని అప్పలనాయుడు అంటే రాజు వాళ్ళ ఇంటికి తీసుకువస్తుందనమాట సూర్యప్రతాప్ని విరూపాక్షి. ఇంకా తనైతే కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల అలా ఇంకా తన ఇంటికి విరూపాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తారు సూర్యప్రతాప్. ముత్యాలు, ముత్యాలు వెంటనే నిమ్మకాయ రసం తీసుకురా, ఎందుకంటే సూర్యకి కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్తారు విరూపాక్షి. ఇంకా అలా లెమన్ వాటర్ తీసుకువచ్చి ఇచ్చి చూసేసరికి ఒక్కసారిగా సూర్యప్రతాప్ అయితే రూపని బంటిని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా రూప ఒక్కసారిగా తన్ని చూసి కూడా షాక్ అయిపోతుంది. రూపా, ఏంటి రూపా, ఎందుకు ఇక్కడ ఉన్నావు? అయినా ఈ బాబుని ఎక్కడో చూసినట్టుందే, ఆ రోజు గుడిలో కనిపించింది ఈ బాబే కదా, వీళ్ళింట్లో ఈ బాబు ఎందుకు ఉన్నాడు అని అడుగుతారు సూర్యప్రతాప్. తాతయ్య నమస్కారం తాతయ్య అని అంటారు పాపం బంటి. బాబు నాకేమీ అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది అని సూర్యప్రతాప్ ఆలోచిస్తే రూప, నాన్న ఈ విషయాన్ని సాక్ష్యాలతో సహా మీ ముందు బయట పెట్టాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ విధంగా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు నాన్న అని అంటుంది రూప. అసలు ఏం జరుగుతుంది రూప అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న, బంటి ఎవరో కాదు నాన్న, నా కన్న కొడుకు రాజు. ఆ రోజు మనం నా బిడ్డ చనిపోయాడు అని అనుకున్నాం. అందుకే మన బిడ్డని మనం కల్లారా కూడా చూసుకోలేదు. అప్పుడే దీపక్ బ్రతికి ఉన్న నా బిడ్డని చంపేయాలనుకున్నాడు. రాజు అది కాపాడి తెలుసుకొని ఇన్నాళ్ళు తను ఒక్కడే పాపం బంటీని పెంచాడు. బంటి మీ వారసుడు నాన్న, బంటి నా కన్న కొడుకు నాన్న అని చెప్తుంది రూప. ఒక్కసారిగా బంటి తన కన్న కూతురు కొడుకని తన మనవడు అని తెలుసుకొని ఇంకా అలా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. బంటి ఇలా రా నాన్న అని చెప్పి ఇంకా బంటిని హక్ చేసుకుంటారనమాట సూర్యప్రతాప్. తాతయ్య, నువ్వు చాలా మంచివాడివని ఎప్పుడూ అమ్మా నాన్న చెప్తూ ఉండేవాళ్ళు. నువ్వు సీఎం కదా, అందరికీ మంచి చేయాలని నేను కూడా ఎప్పుడు బాబాకి నీ గురించి నమస్కారం పెట్టుకుంటాను తాతయ్య అని చెప్తారు పాపం బంటి. ఇంకా బంటి అమాయకత్వం, లైక్ బంటి యొక్క మంచితనాన్ని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట సూర్యప్రతాప్. రూప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా జీవన్ రాఘవని ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్తూ ఉంటే కరెక్ట్గా ఇంకా అంతా వెతుకుతూ ఉంటాడనమాట రాజు. ఇంకా అలా జీవన్ అయితే అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర కనిపించేసరికి ఇంకా వెంటనే రాజు ఎయిర్పోర్ట్కి వెళ్ళి రాఘవని చూస్తాడు. రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఇంక వెంటనే రాఘవని విడిపించడానికి ప్రయత్నిస్తూ ఆ రౌడీలని బాగా కొడతాడనమాట రాజు. ఇంకా రౌడీలని బాగా కొట్టి ఇంకా ఫుల్గా కొట్టి జీవన్ని రే అని చెప్పి ఒక కర్రతో కొట్టి చంపేయాలనుకుంటాడు. వెంటనే ఇంకా కర్ర పక్కన పడేసి, రేయ్ నిన్ను ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? ఎందుకంటే నువ్వు ప్రాణాలతోనే ఉండాలి. నేను, పెద్దయ్య, అమ్మాయి గారు అందరూ సంతోషంగా ఉండడం నీ కళ్ళారా చూడాలి. అమ్మగారు పెద్దయ్య సంతోషంగా ఉండడం నువ్వు చూడాలి. చూసి నువ్వు కొట్టుమిట్టాడాలి. నేను కోరుకునేది అదే అని ఇంకొకసారి మా కుటుంబం జోలికి కానీ పెద్దయ్య జోలికి కానీ వచ్చావంటే నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి రాఘవని తీసుకొని వెళ్ళిపోతాడు రాజు. ఇంకా సూర్యప్రతాప్ అయితే చాలా హ్యాపీగా బంటి వైపు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజు రూపకి కాల్ చేస్తారు. హలో అమ్మాయి గారు, రాఘవని నేను పట్టుకున్నాను, దొరికాడు, నేను వస్తున్నాను అమ్మాయి గారు అని అంటారు. రాజు నువ్వు మన ఇంటికే రావాలి రాజు, నాన్న కూడా ఇక్కడే ఉన్నారు రాజు, బంటి గురించి నిజం చెప్పేశాను రాజు అని చెప్పి ఇంక పాపం చెప్పేస్తుంది రూపా. అయితే నేను రాఘవన్ తీసుకుని అక్కడికే వస్తున్నాను అమ్మాయి గారని ఇంక తన ఇంటికి బయలుదేరుతాడు రాజు.
రాఘవని రాజు ఇంటికి తీసుకువస్తాడు. ఇంకా సూర్యప్రతాప్ ముందు నించోబెడతారు. సూర్యప్రతాప్ కాలు పట్టుకుంటాడు రాఘవ. పెద్దయ్యా, నేను చేసింది చాలా తప్పు పెద్దయ్యా అని చెప్పి ఇంకా అలా కాలు పట్టుకొని, ఆ రోజు నేను పాపం చేశాను, దేవతలాంటి నిప్పు లాంటి విరూపాక్షి అమ్మగారిపై నేను నింద వేశాను, దీనంతటికీ కారణం వాళ్ళే, ఆ విజయాంబిక వాళ్ళే ఇలా నన్ను చేశారని చెప్పి ఇంకా నిజం మొత్తం చెప్తాడనమాట. అలా వెంటనే రాఘవ ఒక్కసారిగా నిజం తెలుసుకొని షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. రాఘవ, నువ్వు చెప్పింది నిజమని నేను నమ్ముతున్నాను. విరూపాక్షి, నన్ను క్షమించు విరూపాక్షి, నేను నిజంగా నిన్ను చాలా బాధ పెట్టాను, ఇబ్బంది పెట్టాను. తెలుసుకోకుండా నిన్ను నమ్మకుండా వాళ్ళని నమ్మి నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు అని అంటారు సూర్యప్రతాప్. సూర్య, నువ్వు ఎంత మంచివాడివో నాకు తెలుసు సూర్య, నువ్వేమీ బాధపడద్దు, నేనేమీ బాధపడటం లేదు, నువ్వు ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు, నాకు చాలు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది విరూపాక్షి. విరూపాక్షి, బంటి, రాజు రూపలను తీసుకొని ఇంట్లో అడుగు పెడతారు, తన ఇంటికి తీసుకువెళ్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా వీళ్ళందరినీ చూసి షాక్ అయిపోతారు విజయాంబిక అండ్ దీపక్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.